budget 2024 సంబంధించి ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చర్చలో మనతో పాటు ప్రభాకర్ రెడ్డి గారు మాజీ ఐఏఎస్ ఉన్నతాధికారి ఉన్నారు. అలాగే డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా వ్యవస్థాపకులు మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. పద్మశ్రీ హనుమాన్ చౌదరి గారు ప్రముఖ ఆర్థికవేత్త, వారు కూడా మనతో జాయిన్ అవుతారు. నరసింహమూర్తి గారు ప్రముఖ ఆర్థికవేత్త, అలాగే ప్రకాష్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నుంచి డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు, అలాగే డాక్టర్ తులసి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా జాయిన్ అవుతారు. ముందుగా ప్రభాకర్ రెడ్డి గారు నమస్కారం, మీతో స్టార్ట్ చేస్తాను. ఎన్నికల తర్వాత, జనరల్ ఎలక్షన్ తర్వాత మోడీ 3.0 అంటున్నారు, దీన్ని మోడీనామిక్స్ అంటా ఉన్నారు.
అవును,
ఈ బడ్జెట్లో చాలా అంటే కొత్తగా ఇందాక మనం అనుకుంటున్నట్టుగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అని ఒకటి కొత్తగా పెట్టారు. నిరుద్యోగం పెద్ద సమస్యగా ఉందని చర్చ వస్తున్న నేపథ్యంలో, అలాగే కొన్ని అగ్రికల్చర్కి సంబంధించి, అలాగే క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి చాలా భారీ ఇవి చెప్పిన పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఏంటి మీకు ఎలా అనిపిస్తుంది?
అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్చువల్గా వీళ్ళు బీజేపీ పార్టీ ఇంతకు ముందు టర్మ్లో కూడా వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, మా ప్రియారిటీసు అగ్రికల్చరు, ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ అంటే యూత్ గురించి చెప్పేవాళ్ళు, యూత్, అగ్రికల్చరు, విమెన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పారు.
అవును అవును,
దీంట్లో ఇప్పుడు ఈ బడ్జెట్ చూసుకుంటే మెజారిటీ అంటే ఎక్కువ భాగము వీటిపైన కాన్సన్ట్రేట్ చేశారు.
ఓకే,
ఉదాహరణకి అగ్రికల్చర్లో కావాల్సింది ఏంటంటే improved varieties of seeds, credit అంటే డబ్బులు, బ్యాంక్ లోన్స్, తర్వాత పెస్టిసైడ్స్ కానీ మన ఈ
అవును, పురుగు ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్.
ఫర్టిలైజర్స్, వీటన్నింటిపైన చూపిస్తూ రీసెర్చ్ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
ఓకే,
ఎక్కడెక్కడ యూనివర్సిటీల్లో కానీ ఇంకో చోట కానీ, అంటే వెదర్ తట్టుకునే, అంటే ఎక్స్ట్రీమ్ వెదర్స్ తట్టుకునే వెరైటీస్ ఏమైనా డెవలప్ అయ్యడం, అట్లా అగ్రికల్చర్లో చేయడము. రెండోది వాల్యూ అడిషను, అంటే ప్రొడక్షన్ వచ్చిన తర్వాత రైతుకి రెమ్యునరేటివ్ ప్రైస్ వచ్చేటట్టుగా మేమేమో పెంచాము ఎంఎస్పీలు, మళ్ళా వాల్యూ అడిషన్ కూడా చేయగలిగితే రైతు దాన్ని రిటైన్ చేసుకొని ఎక్కువ సంపాదించుకోవచ్చు అనేది.
అవును, ఓకే
అంటే మెజారిటీ అగ్రికల్చర్ పైన బాగా కాన్సన్ట్రేషన్ చూపిస్తున్నారు, లక్ష కోట్ల పైన చూపిస్తున్నారు.
ఓకే
రెండోది ఎంప్లాయ్మెంట్.
ఓకే,
ఎంప్లాయ్మెంట్లో రెండు చూపిస్తున్నారు. ఒకటేమో ఆల్రెడీ చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చే చోట ఒక నెల పాటు నీకు సబ్సిడీ లాగా, అంటే స్టైఫండ్ ఇచ్చినట్టు చూపించినారు, అట్లా ఇస్తాము, ఇంటర్న్షిప్ అట్లాగా.
ఇంటర్న్షిప్ అంటున్నారు.
రెండోది స్కిల్ డెవలప్మెంట్.
ఓకే
ఇప్పుడు మీకుండే ఎడ్యుకేషన్తో మీరు ఎంప్లాయబిలిటీ ఉందా లేదా, ఎంప్లాయ్మెంట్కి ఫిట్ అవుతారా లేదా, మీరు అది ఫార్మాస్యూటికల్స్కా, ఇంజనీరింగ్కా, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏ దానికి మీరు ఫిట్ అవుతారో దానికి కావాల్సిన స్కిల్స్, అప్రోప్రియేట్ స్కిల్స్ వాళ్ళకి ఇంపార్ట్ చేసే దానికోసం అని చెప్పి ఆ ప్రపోజల్ కూడా పెట్టారనమాట.
ఓకే ఓకే ఓకే.
అది ఇండస్ట్రీ అయినా కానీ ప్రైవేట్ కానీ, ఆ ఐటీస్ కూడా,
అవును. ITS.
ఐటీఎస్లో కూడా ఎక్కువ శాతం పెట్టి వాటికి కాన్సన్ట్రేట్ చేసి స్కిల్ డెవలప్మెంట్కి, అంటే అవి చేస్తే youth will be ready for employment.
Okay.
మూడోది ఉమెన్కి అనమాట. Because half of the population is women కాబట్టి మన దేశంలో ఉమెన్కి ఇప్పటి వరకు ఇంకా అప్రోప్రియేట్గా వాళ్ళకి స్థానం రావడం లేదు. వాళ్ళకి కావాలి అంటే ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ అంటే ఏమిటి వాళ్ళకంటే, వాళ్ళకు కూడా ఎకనామిక్ ఇండిపెండెన్స్ వచ్చేదానికి వాళ్ళకి ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీస్కు లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కు ఇలాగా.
Okay. Okay.
అలాగే కాకుండా గ్రామాల్లో అయితేనేమో సప్లిమెంటరీ ఎంప్లాయ్మెంట్ అంటే సప్లిమెంటరీ ఇన్కమ్ జనరేషన్, ఇది పౌల్ట్రీ కానీ షీప్ రీరింగ్ కానీ లేకపోతే ఇట్లాంటివి ఏమన్నా ఫిషరీస్ కానీ, సో ఉమెన్కి కూడా వాళ్ళకి రోల్ పెంచేదానికి అప్రోప్రియేట్గా ప్రపోజల్స్ పెట్టారు.
Okay. Okay. ఓకే.
అన్నింటికి తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే that is the basic thing.
అవును.
మీకు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ రావాలన్నా, ఎక్కువ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ డెవలప్ అయ్యి దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నమాట.
అవును.
వీటికి ఇంపార్టెన్స్ ఇస్తూ, సో ఈ youth, agriculture, women,
okay.
Employment గురించి అంటే అంతకుముందు చేశారు కానీ ఒక తక్కువ చేశారు, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంది అనేది ఒక ఉంది అనమాట, ఒక కంప్లైంట్.
ఓకే. ఎక్కువ ఉందన్న చర్చ. అవును. అవును. అవును.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎంప్లాయ్మెంట్కి, యూత్కి ఎంప్లాయ్మెంట్ ఎన్ని రకాలు చేస్తే ఎక్కువ చేయొచ్చు అనే దానికి దాంట్లోనే ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్ చేస్తున్నాము అని చెప్పారు.
ఓకే. అవును. అవును. అవును.
ఈ industrial corridor development nothing but increasing the employ potential అనమాట.
Okay.
ఇవి చేస్తూ ఒక మాట అన్నారు, మరి అందరికీ అది దృష్టిలో పడిందో లేదు, the economy is now ready for second set of reforms అని.
Okay. ఓకే.
అది నేను నోటీస్ చేశాను, మరి సబ్జెక్ట్ ఫర్ కరెక్షన్.
ఓకే.
అంటే 1991లో India went through the economic reforms PV Narasimha Rao గారి టైంలో.
First economic reforms. అవును. అవును.
అప్పుడు మ్యాసివ్ చేంజ్ వచ్చింది, మన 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 జీడిపి పెరిగింది, ఇండస్ట్రీ పెరిగింది, licence Global licence permit Raj ఉండేది అప్పటి వరకు, అవన్నీ పోయినాయి, స్క్రాప్ అన్ని డిస్బ్యాండ్ చేసేసి ఫ్రీ ఎంటర్ప్రైజ్ వచ్చేసింది.
అవును. అవును. globalisation. అవును. అవును. అవును.
సో అలాంటిది ఏమైనా మళ్ళా ఇల్లు ప్రపోజల్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే. రైట్. ఒకసారి మనతో